ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి, మనకు ఏది కావాలో కోరికలు ఎట్లా పొందగలుగుతాం, దేని వల్ల పొందగలుగుతాం? భగవంతుడి మొక్కుకుంటే పొందగలుగుతామా? వాడెవడో మొక్కుకున్నట్ట, మా అమ్మాయికి పెళ్లి కావటం లేదు వెంకన్నా, మా అమ్మాయికి గనక వెంటనే పెళ్లి కుదిరినట్టయితే ఆ పెళ్లి చేసుకునే అల్లుడి జుట్టు నీకు ఇస్తానయ్యా. పెళ్లి కుదిరితే పెళ్లి కూతురు జుట్టు ఇవ్వట, వీడి జుట్టు ఇవ్వట. చేసుకునే నేరానికి ఎవరు జుట్టు ఇస్తాడండి?
అల్లుడు జుట్టు
ఎవరు చేసుకుంటాడు ఇప్పుడు చెప్పండి? పెళ్ళైన వెంటనే గుండు కొరగడమా? ఎట్లా కరుణిస్తాడా భగవంతుడు? మొక్కుకుంటే కరుణిస్తాడా? లంచం చూపిస్తే పని చేసేవాడు దుర్మార్గుడు. ఏది ఇవ్వకపోయినా మన కడుపు నింపేవాడు దేవుడు. కనుక భగవంతుడు అని ఎవరిననాలి? ఏదో ఊరు నుంచి ఈ ఊరు వచ్చారండి. ఆ వచ్చినటువంటి వాళ్ళు కూర్చుని వింటున్నారు. అయ్యా మీరు పరాయి ఊరు నుంచి వచ్చారు కదా, భోజనం ఎక్కడ చేస్తారు అని ఎప్పుడైతే కార్యకర్తలు అడుగుతారో ఆ వచ్చిన మనిషికి కడుపు నిండిపోతుంది. మనం పెట్టకపోయినా ఏం చేస్తే కడుపు నిండుతుంది? అడిగితే చాలు కడుపు నిండిపోతుంది. తెలిసిందండి? పాపం వాళ్ళు అన్నం తెచ్చి పెడుతున్నారండి. బయట నుంచి ఇక్కడికి వినటానికి వచ్చిన వాళ్ళకి ఆ తల్లులు ఏం చేస్తున్నారండి? రోజు ఎవరు వచ్చారో వాళ్ళకి భోజనం, తినే వాళ్ళకి భోజనం పెడుతున్నారు.
నమ్ముచు
కోరుట్ల నుంచి వస్తే భోజనం పెట్టారు, మంచిర్యాల నుంచి వస్తే భోజనం పెట్టారు, చెన్నారెడ్డి నుంచి మొన్న వస్తే వాళ్ళకు భోజనం పెట్టారు. వాళ్ళేదో మనకు పరిచయం ఉన్నవాడు కదా, వాడు చెబుతుంటే వెళ్ళ వెళ్ళకపోతే బాగుండదు అనే గురుభావంతో వస్తే వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకోవాలి కదా అని అనుకోకుండా పాపం అక్కడెక్కడి నుంచో వచ్చారు, మేము ఏర్పాటు చేస్తున్నాం కదా, కనుక వాళ్ళకు భోజనం ఎట్లా ఉంటుంది, తినాలి కదా అని వాళ్ళు ఏర్పాటు చేస్తున్న తల్లులకు నమస్కారం చేయాలి. కనుక ఆ విధమైనటువంటి ఆలోచన ఉండాలి. తనకు ఏ ప్రయోజనం లేకపోయినా తాను చేయవలసిన పని చేసేవాడిని ఏమని పిలవాలి అంటే వాళ్ళను భగవంతుడు అని పిలవాలండి. ఏమని పిలవాలి ఆ ముగ్గురిని మనం?
భగవంతుడు.
భగవంతుడి అమ్మవారిని వాళ్ళు. అందులో ఏమాత్రం సందేహం లేదు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా చదువుతారు. ముగ్గురు భలే ఎత్తులో ఉన్నారండి. ఒక పిల్ల బాగా ఎత్తు, ఆమె కన్నా కొంచెం తక్కువ, ఇంకో ఆవిడ కొంచెం తక్కువ, భలే ఏర్పాటు చేశాడు భగవంతుడు. ఎట్లా ఎదుర్కొచ్చాడు మొత్తానికి తెలియదు. వాళ్ళకు అటువంటి విషయాలను ఏర్పాటు చేశారు. ఎలా ఉన్నా, శరీరం ఎలా ఉన్నా మనస్సులు ముగ్గురికి ఒక్కటి. అలా కాకపోతే ఇంత దివ్యమైన కార్యక్రమాన్ని నడపలేరు కాదండి. నలుగురు ఇంటికి వస్తే క్యాటరింగ్ ఇచ్చి చేతులు ఉంటారు. అలా కాకుండా నిర్వహిస్తున్నారు వారు. కనుక ఆ భగవంతుడు దేని వల్ల మనకు లభిస్తాడు? ఒక్కటే కారణం చెప్పారండి. ఆ ఇంద్రద్యుమ్న విష్ణుమూర్తి చెబుతున్నాడు, ఎలా లభిస్తాడు భగవంతుడు అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములకు కట్టుబడును. భగవంతుడు దేనికి కట్టుబడతాడండి? భక్తి జ్ఞాన వైరాగ్యములు. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదే మనసా. భక్తి వినా సన్మార్గము గలదే మనస. భక్తి కాకుండా లోకంలో ఇంకేదైనా ఉన్నదా మనల్ని కాపాడగలిగింది, రక్షించగలిగింది, చూడగలిగింది ఏదైనా ఉన్నదా అంటే ఏమీ లేదండి. కేవలం భక్తి మాత్రమే ఉన్నది. ఆ భక్తి కలిగితే భగవంతుడు ఏదో ఒక మార్గాన్ని చూపిస్తాడు. గొప్ప సంగీత విద్వాంసురాలు ఉన్నది చెన్నైలో. ఆవిడ పేరు ఎంఎస్ సుబ్బలక్ష్మి. విన్నారా మీరు? ఏ గుళ్ళో చూసినా విష్ణు సహస్ర